హాయ్ అండి. ఈరోజు మనం మెంతి కూర చట్నీ అయితే చేసుకుందామా ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను. ఎప్పుడైనా పప్పు కర్రీ చేశాను అనమాట మెంతి కూరతోని. ఇక్కడ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకొని మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో పచ్చిమిర్చిల్ని ఫ్రై అయితే చేసుకొని ఆ పచ్చిమిర్చిల్ని అయితే తీసి పక్కన ఒక గిన్నెలోకి వేసుకొని అదే ఆయిల్లో టమాటా ముక్కలు, మెంతి కూర, కొంచెం చింతపండు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లో పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి వచ్చి తేలుతుంది కదా. ఇక్కడ వచ్చేసి మెంతెం కూర అయితే రెడీ అయిపోయింది. మిక్సీ జార్ తీసుకొని ముందుగాల మనం పచ్చిమిర్చిని అయితే ఫ్రై అయితే చేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకొని మనకు కావాల్సినంత సాల్ట్ వేసేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. ఆ తర్వాత మెంతిం కూర కూడా మిక్సీకి అయితే పట్టేసుకొని ఆ చట్నీని ఒక గిన్నెలోకి వేసుకొని తాలింపు కోసం వచ్చేసి జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు, కొత్తిమీర అయితే వేసుకున్నాను. కరివేపాకు లేకుండే అనమాట చట్నీలోకి అయితే వేసేసుకున్నాను. మెంతం కూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫస్ట్ టైం అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. నా వీడియో ఎలా ఉందో చెప్పండి, అలాగే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.